బ్రేకింగ్ చూస్తున్నాం. ఇద్దరు లైన్ మెన్లు మద్యం మత్తులో మహిళతో దురుసుగా ప్రవర్తించిన ఘటన kamareddy జిల్లా కేంద్రంలో జరిగింది. జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ కాలనీలో ఫ్యూజ్ వైర్ కాలిపోవడంతో లైన్మెన్ గఫార్కు సమాచారం ఇచ్చారు కాలనీ వాసులు. మరో లైన్మెన్ రాజేందర్తో కలిసి గఫార్ ఘటనా స్థలానికి వచ్చారు. ట్రాన్స్ఫార్మర్ వద్ద లైన్మెన్లు ఫ్యూజులు మారుస్తుండగా స్ట్రీట్ లైట్లు సరిగా రావడం లేదని ఓ మహిళా లైన్మెన్లను ప్రశ్నించారు. దీంతో అసభ్య పదజాలంతో మహిళను దూషించారు. లైన్మెన్ల తీరుపై కాలనీవాసులు kamareddy పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇద్దరు లైన్మెన్లు మద్యం మత్తులో మహిళలతో దురుసుగా ప్రవర్తించిన ఘటన kamareddy జిల్లా కేంద్రంలో జరిగింది. జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ కాలనీలో ఫ్యూజ్ వైర్ కాలిపోవడంతో లైన్మెన్ గఫార్కు సమాచారం ఇచ్చారు. మరో లైన్మెన్ రాజేందర్తో కలిసి గఫార్ ఘటనా స్థలానికి వచ్చారు. ట్రాన్స్ఫార్మర్ వద్ద లైన్మెన్లు ఫ్యూజులు మారుస్తుండగా స్ట్రీట్ లైట్లు సరిగా రావడం లేదని ఓ మహిళా లైన్మెన్లను ప్రశ్నించారు. దీంతో అసభ్య పదజాలంతో మహిళను దూషించారు లైన్మెన్లు. రైట్గా ఇదే ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, నిన్న kamareddy జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. తరచుగా గత 4-5 రోజుల నుంచి ఆ ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ఈ విద్యుత్ తీగలకు సంబంధించి కొంచెం ఇబ్బంది కర పరిస్థితి ఏర్పడింది. అయితే ఇందిరానగర్ కాలనీలో గల డబుల్ బెడ్రూమ్ల వద్ద ఫ్యూజ్ ట్రాన్స్ఫార్మర్ వద్ద ఫ్యూజ్ వైర్ కాలిపోవడంతో లైన్ మెన్ కి వాళ్ళంతా అక్కడ ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీ వాళ్ళు సమాచారం ఇచ్చారు. సో నిన్న శనివారం సాయంత్రం ఈ ఇద్దరు లైన్ మెన్లు గఫార్ అలాగే రాజేందర్ ఇద్దరు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వద్దకు వెళ్లారు. అది ఆ ట్రాన్స్ఫార్మర్ అక్కడ మరమ్మతులు చేస్తున్నటువంటి సమయంలో మహిళలు వారిని ప్రశ్నించారు. ఎందుకు ఇంత లేట్ అయింది అనే దాంట్లో వారు మహిళలు ప్రశ్నించారు. అయితే మద్యం మత్తులో ఉన్నటువంటి వీరిద్దరు వాళ్ళ పైన దురుసుగా ప్రవర్తించడంతో అక్కడ ఉన్నటువంటి మహిళలంతా చాలా ఆగ్రహానికి గురయ్యారు. వీళ్ళు మద్యం మత్తులో ఉండి తమ పట్ల ఇట్లా దురుసుగా ప్రవర్తించడం, అలాగే దురుసు మాటలు మాట్లాడడం వాళ్ళకు మహిళలు కాస్త ఇబ్బంది పడ్డారు. వాళ్ళని అక్కడి నుంచి వెళ్లకుండా పూర్తిగా నిర్బంధించారు. అక్కడ ఉన్నటువంటి మహిళలంతా ఇందిరా కాలనీ మహిళలు వారిని ఇద్దరిని లైన్మెన్లను నిర్బంధించారు.
వాళ్ళని దుర్భాషలాడటంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా నిర్బంధించడం జరిగింది. అయితే పోలీసులు ఎంట్రీ అవ్వడంతో అక్కడ సమస్య సద్దుమణిగిందని చెప్పవచ్చు పవన్. ఎందుకంటే మహిళలు చాలా సీరియస్ గా ఉన్నారు. వారిని అక్కడే నిర్బంధించి వాళ్ళని ఈ సస్పెండ్ చేయాలని కూడా ఒక డిమాండ్ అక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు మహిళలు డిమాండ్ చేశారు. ఎందుకంటే మద్యం మత్తులో వాళ్ళపైన దురుసుగా ఆ మాటలు, దురుసుగా ప్రవర్తన వాళ్ళకు హర్ట్ చేసినట్టయింది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు టౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి వచ్చి ఆ మహిళలను సముదాయించారు. వీరిపైన మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించినటువంటి ఇద్దరు లైన్ మెన్ల పైన గఫార్ అలాగే రాజేందర్ వీళ్ళపైన కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్ కస్టడీలో ఉంచారు. Pawan.
Right, thank you Srikanth.